ఎన్నో ఏళ్లుగా ప్రభుత్వ భూముల్లో గుడిసెలు వేసుకుని నివాసం ఉంటున్న నిరుపేద ప్రజలకు ఇళ్ల పట్టాలు ఇవ్వడమే కాకుండా అర్హులైన వారికి ఇందిరమ్మ ఇండ్లు కేటాయించాలని డిమాండ్ చేస్తూ హన్మకొండ కలెక్టరేట్ ప్రధాన గేటు ముందు CPM పార్టీ ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన 6 గ్యారంటీ పథకాలను అమలు చేయడమే కాకుండా కబ్జాకు గురవుతున్న ప్రభుత్వ భూములపైన అధికారులు దృష్టి సాధించాలని, ప్రభుత్వ భూములకు హద్దులు కేటాయించాలని డిమాండ్ చేశారు. ఇక CPM పార్టీ ధర్నాకు సంబంధించి మా వరంగల్ ప్రతినిధి హరికృష్ణ హన్మకొండ కలెక్టరేట్ నుంచి అందిస్తారు.
కాంగ్రెస్ ప్రభుత్వం 6 గ్యారంటీలను హామీలను అమలు చేస్తూ కూడా ఇటు నిరుపేద పేద ప్రజలకు కూడా ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలంటూ కూడా ఇటు CPM పార్టీ ఆధ్వర్యంలో కూడా హన్మకొండలోని ఇటు కలెక్టరేట్ ప్రధాన గేటు ముందు కూడా ఇటు ఏదైతే ధర్నా చేపట్టారు. ముఖ్యంగా ఇటు అర్హులైన వారందరికీ కూడా ఇళ్ల స్థలాలు ఇవ్వాలి, ఇటు ఇందిరమ్మ ఇల్లు కట్టివ్వాలంటూ కూడా డిమాండ్ చేస్తున్నారు. ఇటు జీవో నెంబర్ 58 ప్రకారం కూడా అర్హులైన వారందరికీ కూడా ఏదైతే ఇళ్లకు సంబంధించిన పట్టాలు ఇవ్వాలి. ఇటు సుజిత్ నగర్, ఎంఎన్ నగర్, ఏఆర్ నగర్ సంబంధించి కూడా ఏదైతే గుడిసెవాసులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇళ్ల పట్టాలు ఇవ్వాలంటూ కూడా మాట్లాడుతున్నారు. అలాగే ఇటు ప్రైవేటుకు సంబంధించి భూములను కూడా ప్రభుత్వ భూములను కాపాడాలంటూ కూడా నిరసన కార్యక్రమం చేపడుతున్నారు.
ఏమాత్రం పేద ప్రజల మీద ప్రేమ ఉంటే వెంటనే ఈ సమస్యను పరిష్కారం చేయాలని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
ప్రస్తుతం మనతో పాటు మాట్లాడేందుకు CPM పార్టీ నేతలు ఉన్నారు, వారితో మాట్లాడదాం.
అందుకే ఇవాళ రాష్ట్ర కార్యదర్శి కలెక్టర్ గారికి, జిల్లా కలెక్టర్ గారికి ఈ విజ్ఞప్తి చేసినాం.
చెప్పండి, ఎందుకు మీరు ఇక్కడ ధర్నా నిర్వహిస్తున్నారు? ముఖ్యంగా ప్రభుత్వాన్ని మీరు ఏం డిమాండ్ చేస్తూ ఉన్నారు?
అందుకే ఇవాళ జిల్లా కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేయడం కోసం మొత్తం ప్రజలందరినీ సమీకరించి అప్లికేషన్లో కలెక్టర్ గారికి ఇస్తాం. ఇవాళ ఇండ్లు లేని వాళ్ళు పేదవాళ్ళందరూ ఈ నగరంలో వేలాది లక్షలాది మంది ఉన్నారు. CPM పార్టీగా గత ఏళ్ళ తరబడి కృషి చేస్తాం. కానీ ప్రభుత్వం కాలయాపన చేస్తాం తప్ప విచారణ చేస్తాం చెప్పి ఆ పేరుతో ఈ పేరు తప్ప ఎక్కడ పట్టాలు ఇచ్చింది లేదు. ఇదే కాదు, 20 ఏళ్ళ నుంచి వెళ్ళి అనేక ప్రాంతాల్లో ప్రభుత్వ భూములు గుర్తించి గుడిసెలేసుకుంటే వాడికి ఇప్పటికీ పట్టాలు లేవు. ఇవాళ ఇందిరమ్మ ఇండ్ల పేరుతోటి గవర్నమెంట్ సర్వే చేసింది. మా డిమాండ్ ఏంటంటే ఆ ఇందిరమ్మ ఇండ్ల పేరుతో మీరు ఎక్కడైతే సర్వే చేశారో 20 ఏళ్ళ నుంచి వేసుకున్న వాళ్ళందరికీ కూడా పట్టాలు అక్కడే ఇవ్వండి, ఇచ్చి ఇందిరమ్మ పక్కా గుహలు కట్టియండి. అట్లాగే ఇప్పుడు కొత్తగా వేసుకున్న ఈ సెంటర్లు అందరూ కూడా ఎవరైతే మేము అప్లికేషన్ పెట్టినామో వేలాది మంది ఆ అప్లికేషన్లు కూడా విచారించి పరిశీలన చేసి అర్హులైన వాళ్ళందరికీ ప్రభుత్వంలో పట్టాలు ఇవ్వాల్సిందిగా CPM పార్టీగా డిమాండ్ చేస్తాం. ఒకవేళ కనుక ఈ సమస్య పరిష్కారం చేయకపోతే సమస్య పరిష్కారం అయ్యేంత వరకు కూడా CPM పార్టీ పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తుంది. కమ్యూనిస్టు పార్టీకి పోరాటాలు చేయడం గొప్ప కాదు. దాదాపు 20-25 సంవత్సరాల కింద అగ్రవాచారి మంత్రి లాంటోడు వేలాది లక్షల రూపాయలు, కోట్ల రూపాయలు విలువ చేసే భూమిని ఆక్రమిస్తూనే వెలికదీసి ప్రభుత్వానికి అప్పచెప్పిన చరిత్ర ఈ CPM పార్టీకి ఉన్నది. అందుకే ఇతర రాజకీయ పార్టీ లెక్క CPM పార్టీ కాదు. CPM పార్టీ ఎల్లవేళ పేదల పక్షాన పోట్లాడుతుంది. మిగతా రాజకీయ పార్టీలు వాళ్ళ స్వలాభం కోసం సొంత కోసం చేస్తే CPM పార్టీ మాత్రం అనునితం పేదల కోసం పోట్లాడుతుంది. అలాంటి పార్టీ చేసే ఈ కృషిని ప్రజలందరూ కూడా హర్షించాలని చెప్పి సమస్య పరిష్కారం అయ్యేంత వరకు కూడా పోరాటం నిలవాలని చెప్పి CPM పార్టీగా విజ్ఞప్తి చేస్తున్నాం.
ముఖ్యంగా ప్రభుత్వ భూములకు సంబంధించి కూడా కబ్జా చేస్తున్నారు. రియల్ ఎస్టేట్ సంబంధించిన వ్యక్తులే ఈ ప్రభుత్వ భూములు కబ్జా చేస్తున్న పరిస్థితి ఉంది. ఎంతో మంది నిరుపేద ప్రజలు కూడా ఇల్లు నిర్మించుకొని కూడా వాళ్ళకు పట్టాలు రాక ఇబ్బందులు పడుతున్నారు. ముఖ్యంగా మీరు ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేస్తున్నారు CPM పార్టీ తరఫున?
మేము ఒకటే అంటాను, ఎక్కడైతే సిపిఎం పార్టీగా గత 20-25 సంవత్సరాలని ఆక్రమించి వేసుకున్న ఇండ్లన్నిటికీ వెంటనే పట్టాలు ఇవ్వండి. పట్టాలు ఇచ్చి అక్కడ మీరు గొప్పగా చెప్పుకున్న ఇందిరమ్మ రాజ్యం, ఇందిరమ్మ గృహాలు అంటారు కదా, అక్కడ కట్టియండి. నెంబర్ 1. నెంబర్ 2, కొత్తగా సంవత్సరం సంవత్సరం నుంచి వెళ్ళి అనేక ప్రాంతాల్లో రియల్ ఎస్టేట్ బ్రోకర్లు ఆక్రమిస్తాను చూస్తా అంటే ఆ భూములన్నీ వెలికి తీసి సిపిఎం పార్టీ పేదలను సమీకరించి గుడిసెలేసింది. వాళ్ళందరూ కూడా మీరు అర్హులైన వాళ్ళందరికీ సర్వే చేసి వాళ్ళకు కూడా పట్టాలు ఇవ్వాలని సిపిఎం పార్టీకి మేము డిమాండ్ చేస్తాం.
ముఖ్యంగా మీరు చెప్పండి, గత ఎన్నో ఏళ్ళుగా కూడా చాలా మంది కూడా మీరు ప్రభుత్వ భూములకు సంబంధించి కూడా ఇల్లు నిర్మించుకున్నారు, వాళ్ళకి ఇళ్ల పట్టాలు ఇచ్చిన పరిస్థితి లేదు. ఎన్నో ఏళ్ళ నుంచి కూడా పోరాటం చేస్తున్నారు. ముఖ్యంగా ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏం అడుగుతున్నారు, ఏం డిమాండ్ చేస్తున్నారు?
గత ఏండ్ల నుంచేలి వరంగల్, హన్మకొండ గెటర్ పరిధిలో ఉన్నటువంటి ప్రభుత్వ భూములన్నింటినీ కూడా కొంతమంది రియల్ ఎస్టేట్ వ్యాపారులు, భూ కబ్జాదారులు అడ్డగోలుగా అధికారులతో కుమ్మక్కయ్యి వాటన్నిటినీ వెంచర్ చేసి అమ్మేస్తూ ఉన్నారు. అమ్మేస్తూ ఉంటే ఇక్కడ ఉన్నటువంటి కలెక్టర్ కానీ జిల్లా యంత్రాంగం కళ్ళప్పగించి చూస్తాను తప్ప ఏ ఒక్కరి మీద కూడా పీడీ యాక్ట్ పెట్టి అట్లాంటి ప్రభుత్వ భూమిని రక్షించి ప్రభుత్వానికి హ్యాండ్ ఓవర్ చేసినటువంటి పాపాన ఎక్కడ పోలేదు. కాబట్టి అందుకోసమే ఈరోజు ఈ ఆంధ్ర మన గ్రేటర్ వరంగల్, హన్మకొండ ఈ పరిధిలో పేదలందరూ కూడా పుట్టచేత పట్టుకొని ఇక్కడికి వచ్చి పిల్లల చదువుల కోసమో లేకుంటే పనుల కోసం ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళందరూ ఇక్కడ ఇంటికి కిరాయి కట్టలేక ఇబ్బంది పడతా ఉన్నారు. ఇక్కడ కనీసానికి 1-2 గదుల ఇల్లు కావాలంటే 5,000 రూపాయలు పైచీలకు ఉన్నది. వచ్చినటువంటి ఆదాయంతో పిల్లల చదువుకు, వైద్యానికి, ఇంటి కిరాయి కట్టలేక ఇబ్బంది పడుతున్న పేదలందరినీ సిపిఎం పార్టీ ఎర్రజెండా సమీకరించి పేదలందరికీ ఆ ప్రభుత్వ భూములను పంచాలని చెప్పేసి మేము గుడిసెలు వేస్తూ ఉన్నాం. మేము వేసేటువంటి గుడిసెలు వేయకపోతే మాత్రం ఇప్పటి వరకే దాదాపు ఆ భూమి మొత్తం కూడా కబ్జా కోర్లు దాన్ని రియల్ ఎస్టేట్ చేసి కోట్ల రూపాయలు అమ్ముకునేటువంటి పరిస్థితి ఉండేది. కాబట్టి దాన్ని రక్షించిన, ఒక మాటలో చెప్పాలంటే ప్రభుత్వ భూమిని రక్షించింది సిపిఎం పార్టీ ఎర్రజెండా, ఈ పేదలు. కాబట్టి అందుకోసమని ప్రభుత్వానికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు సర్వే నిర్వహించండి, ఎక్కడెక్కడ ప్రభుత్వ భూమి ఉందో మీరు నిర్వహించండి. ఈ 1966 సర్వే నంబర్లో 421 4 ఎకరాల 21 గుంట భూమి ఉన్నది. కానీ ఇప్పుడు చూస్తే ఆ భూమి ఇంచు కూడా లేదు, అంత మరి ప్రైవేట్ది అని చెప్పి చెప్తా ఉన్నారు. మరి దానికి హద్దులు ఫినిష్ చేయమంటే అధికారులు మీనవేషాలు లెక్క పెడతా ఉన్నారు. ఎందుకు చేయట్లేదు అంటే ఇప్పటికే ఆల్రెడీ దాన్ని ప్రైవేటు వాళ్ళు అధికారులతో కుమ్మక్కై వాళ్ళకు అనుకూలంగా మార్చుకున్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి అందుకోసమని బేషరతుగా దానికి హద్దులు నిర్ణయించాలి, అది అర్హులైనటువంటి పేదలకు పంపిణీ చేయాల్సిన అవసరం ఉన్నది. మేము ఇందిరమ్మ రాజ్యము లేకుంటే ఇందిరమ్మ ఇండ్లు అని చెప్పి చెప్తా ఉన్నారు. మరి ఇల్లు లేనటువంటి పేదలకు ఇందిరమ్మ ఇల్లు కింద, ఇందిరమ్మ పథకం కింద ఇల్లు ఇవ్వాలి కదా. అదేవిధంగా సర్వే చేసినామని చెప్తా ఉన్నారు. సర్వే చేస్తే ఇంటి జాగా ఉంటేనే నీకు ఇల్లు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. మరి ఇల్లు స్థలం లేనటువంటి వాళ్లకు ఎక్కడిస్తావు? కాబట్టి అందుకోసమని మేము చెప్తా ఉన్నాం, ఆ ప్రభుత్వ భూముల్ని అక్కడనే సర్వే చేసి ఎవరైతే ఇంగ్లీషన్లో అక్కడనే బేషరతుగా వాళ్ళందరికీ ఈ 5 లక్షల రూపాయలు కాదు, 17 లక్షల రూపాయలు కనీసం ఇచ్చి ఆ ఇండ్ల నిర్మాణం, పక్క గృహాలు నిర్మించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేకపోతే ఈ పోరాటం మరింత ఉధృతమయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి జిల్లా అధికారులు, ప్రభుత్వము మీన విషయాలు లెక్క పెట్టకుండా పేదలేసుకున్నటువంటి ఈ ఇండ్లకు తక్షణమే అక్కడే డబుల్ బెడ్రూమ్ అది ఇందిరమ్మ ఇండ్లు నిర్మించి ఇవ్వాలని చెప్పేసి, ప్రభుత్వ భూములను రక్షించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఉన్నాం. లేకపోతే రాబోయే రోజుల్లో మా పెద్ద ఎత్తున మా ఆందోళన పోరాటాలు ఉంటాయని చెప్పేసి సందర్భంగా హెచ్చరిక జారీ చేస్తూ ఉన్నాం.
ప్రభుత్వానికి సంబంధించిన భూములు కబ్జాకు గురవుతున్నాయి. ఇటు రియల్ ఎస్టేట్ బ్రోకర్లు కావచ్చు, ప్రైవేట్ వ్యక్తులు కూడా ఇటు ఏదైతే ప్రభుత్వం సంబంధించిన విలువైన భూములను కూడా కబ్జా చేస్తున్నారు. ఈ ప్రభుత్వ భూములను కాపాడాలి, ప్రభుత్వ భూములకు సంబంధించి కూడా ఏదైతే హద్దులు అయితే కేటాయించాలి. అలాగే ఏదైతే ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే 6 గ్యారంటీ ఇచ్చిందో ఆ 6 గ్యారంటీలు అమలు చేస్తున్నాయి. ఇటు ఏదైతే నిరుపేద ప్రజలు ఎవరైతే ఉన్నారో వారికి ఇందిరమ్మ ఇల్లు కట్టించే విధంగా ఇటు ఇందిరమ్మ ఇల్లును కట్టియాలి. ఇటు ఏదైతే ఇటు హామీలను అమలు చేస్తూ కూడా ఇటు నిరుపేద ప్రజల అర్హులైన నిరుపేద ప్రజలకే ఇటు పథకాలు అందే విధంగా చూడాలంటూ కూడా మా సిపిఎం పార్టీ నేతలు చెప్తున్న పరిస్థితి వరంగల్ జిల్లాలో ఉందని చెప్పొచ్చు. Video journalist Sudheer Krishna, S6 news, Warangal.